చాలా దుర్మార్గం. భారతదేశానికి ఒక సంఘ సంస్కరణ దిక్సూచిగా నిలిచినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర ఆధారంగా తీసే బయోపిక్ని సెన్సార్ పేరుతో ఆ సినిమా రిలీజ్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గం. ఇది సమాజ పురోగతిని అడ్డుకోవడంతో సమానం. ఎన్నో ఫిక్షన్ మూవీసు, కల్పితాలు, అలాగే అస్సలే సాధ్యం కాని విషయాలు, సమాజ తిరోగమనమైన విషయాలు, భయానకమైన విషయాలు, గ్రాఫిక్స్ను ఆధారంగా చేసుకొని అజ్ఞానాన్ని పెంపొందించే అనేక విషయాలు ఉన్న సినిమాలేమో చక్కగా రిలీజ్ అవుతూ ఉన్నాయి. మరి ఈ దేశం కోసం తమకు సంతానం కలిగితే దేశాన్ని ప్రేమించమని నిజమైన దేశభక్తులుగా నిలిచి కులాంతర వివాహాలు చేసి ఈ సమాజ అభివృద్ధి కోసం జీవితమంతా పాటుపడ్డ మహానుభావుల జీవిత చరిత్రల్ని సినిమా రూపంలో తీసుకురావడమే ఒక సాహసం. ఈ సినిమా వల్ల తిరిగి ఆదాయం వస్తుందని కాదు, చరిత్రను సమాజం ముందు పెట్టాలని నిర్మాతలు, దర్శకులు, ఆర్టిస్టులు చేసిన గొప్ప ప్రయత్నాన్ని అభినందించి ప్రభుత్వమే రాయితీలిచ్చి పూర్తి స్థాయిలో ప్రభుత్వమే ఊరూరా ప్రదర్శనలు ఏర్పాటు చేయాల్సినటువంటిది పోయి ఈరోజు సెన్సార్ పేరుతో అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది సంఘ సంస్కరణ ఉద్యమం మీద జరిగిన దాడి, ఇది చరిత్ర మీద జరిగిన దాడి. మేము సినిమాలని బ్యాన్ చేయగలం, పనికి మాలిన సినిమాలని ఆపేయగలం. పనికి మాలిన చెత్తని భరిస్తున్న మాకు మా నిజమైన చరిత్ర తెలుసుకునే అవకాశం వచ్చినప్పుడు ఆ సినిమాకి రకరకాల కారణాలు చెప్పి అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, ప్రత్యామ్నాయ సాంస్కృతిక వేదిక నుంచి పెరియా పూలే పేరుతో వచ్చినటువంటి సినిమాని అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే దానికి సెన్సార్ క్లియరెన్స్ ఇచ్చి ప్రభుత్వమే ఆ సినిమాని ఓన్ చేసుకోవాలని, ప్రజలందరూ తప్పకుండా ఆ సినిమా చూడాలని కోరుతా ఉన్నాం. సెన్సార్ల పేరుతో రకరకాల సినిమా వ్యాపారవేత్తల గుత్త ఆధిపత్యంలో థియేటర్లను పెట్టుకోవడం పేరుతో మా చరిత్రల్ని, మా బతుకుల్ని మా ప్రజలకు చూపించే అవకాశాలని ఎవరైతే కాలరాస్తారో వారిని బొందబెడుతూ, వాళ్ళ పనికిమాలిన కళలని అంతమొందిస్తూ నిజమైన ప్రజా కళల్ని కాపాడుకోవడానికి మా వంతుగా పాటుపడదామని సందర్భంగా కోరుతూ, మహాత్మా పూలే సినిమా సెన్సారు అడ్డంకులను వెంటనే ప్రభుత్వమే చొరవ తీసుకొని పరిష్కరించుకోవాలని, ప్రజలందరూ ఈ సినిమా రావడం కోసం తమ వంతు గొంతు విప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను డాక్టర్ Bairi Naresh.